Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియో ప్రారంభించే ముందు ఆ, నా ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే, ఇది మీకు ఉపయోగపడింది, ఉపయోగ పది మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే దయచేసి మీరు ఆ, వీడియో చూసిన తర్వాత లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది అందరికీ అవసరమే. ఓకే, ఆ, అది నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా మనం ఈరోజు నేర్చుకోబోయే కాన్సెప్ట్ ఏంటంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇదేంటంటే మీ కుటుంబంలో మీకు మీ సిస్టర్కి తేడాలు అంటే పోలికలు. మీరున్నట్టు మీ సిస్టర్ ఉండదు, అలాగే ఆ, మీరున్నట్టుగా ఆ, మీ సిస్టర్ ఉన్నట్టుగా మీరు ఉండరు. అలాగే మీ ఇద్దరికి తేడా ఏంటన్నది, మీ ఇద్దరికి భిన్నమైన ఆ యొక్క క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి మనం ఈ వీడియోలో చర్చించు చర్చించుకుందాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ, మిమ్మల్ని ఎవరినైనా మీ బ్రదరు మీకు మీ బ్రదర్ తేడా ఏంటి అని అడిగినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ వీడియో మీకు అవసరం అవుతుంది friends. Okay, let's start. My sister and I are very different. నేను మా సోదరి చాలా ఆ, భిన్నంగా ఉంటాము. I'm tall and thin. నేను పొడుగ్గా సన్నగా ఉంటాను. She is short and heavy. ఆమె పొట్టిగా లావుగా ఉంటుంది. I am a teacher. She is a journalist. నేనేమో ఉపాధ్యాయురాలిని, ఆమె ఏమో journalist. I live in the village. నేను విలేజ్లో నివసిస్తాను. She lives in the city. ఆమె ఏమో సిటీలో నివసిస్తుంది. I have a bike. నాకు బైక్ ఉంది. She has a car. ఆమెకు కారు ఉంది. I have short hair. నాకు షార్ట్ హెయిర్ ఉంది. She has long hair. ఆమెకు లాంగ్ హెయిర్ ఉంది. I have a small house in the village. విలేజ్లో నాకు చిన్న ఇల్లు ఉంది. She has a large apartment in the city. ఆమె సిటీలో ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంది.
I'm married. నాకు పెళ్ళయింది. She is single. ఆమెకు పెళ్ళవలేదు. I play tennis. నేను టెన్నిస్ ఆడతాను. She plays chess. ఆమె చెస్ ఆడుతుంది. I like chocolates. నాకు చాక్లెట్ అంటే ఇష్టం. చాక్లెట్స్ అంటే ఇష్టం. She likes biscuits. ఆమెకు బిస్కెట్స్ అంటే ఇష్టం. I usually like potato curry. నాకు బంగాళదుంప కర్రీ అంటే సాధారణంగా ఇష్టం. She usually likes brinjal curry. ఆమెకు సాధారణంగా వంకాయ కర్రీ అంటే ఇష్టం. I like cakes. నాకు కేకులు అంటే ఇష్టం. She likes ice creams. ఆమెకి ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టము. I play the guitar. నేను గిటార్ని వాయిస్తాను. She plays the flute. ఆమె ఫ్లూట్ని వాయిస్తుంది. On the weekend I usually watch YouTube videos. వారం చివరిలో నేను సాధారణంగా యూట్యూబ్ వీడియోస్ని చూస్తాను. And rarely go out. నేను అరుదుగా బయటికి వెళ్తాను. She never watches YouTube videos. ఆమె యూట్యూబ్ వీడియోస్ని ఎప్పుడూ చూడదు. And always goes to parties. ఆమె ఎప్పుడూ పార్టీలకి వెళ్తూ ఉంటుంది.